ఉదయమే డీజీపీ గారితో క్లియర్ కట్గా మీరు పోలీస్ పరంగా రిపోర్ట్ చేయాలని గంట సేపు శివధర్ రెడ్డి గారితో డిస్కస్ చేయడం జరిగింది. మీరు సమగ్ర విచారణ చేయాలని చెప్పి వారు గంట సేపు వారితో చర్చించడం జరిగింది. వారికి కూడా అప్పటికే రిపోర్ట్ ఉన్నది, ఆల్రెడీ మా దగ్గర రిపోర్ట్ ఉన్నది. మళ్ళా కూడా డీటెయిల్ ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని మా అసోసియేషన్ తరపుకెళ్ళి కూడా లెటర్ పంపించిందని చెప్పి మళ్ళీ ఇంతకుముందు కూడా మళ్ళా అడిషనల్ డీజీపీ విజయ్ కుమార్ గారు వాళ్ళు కూడా మాట్లాడిండ్రు. వాళ్ళ అసోసియేషన్ తరపుకెళ్ళి కూడా వచ్చింది. అది ఎంక్వైరీ చేసుకుంటారు. అందుకనే ప్రభుత్వం తరఫున మొత్తం డీటెయిల్గా ఎంక్వైరీ చేయాలనే నేను సీఎం గారికి చెప్పడం జరిగింది. డీజీపీ గారికి, ఇంటెలిజెన్స్ డీజీపీ గారికి డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా దీని మీద వాస్తవం ఏంది, తప్పుడు వార్తలు ఏంది, ఎందుకు ఈ వార్తలు వస్తున్నాయి, ఎందుకు ఈ టీవీలు వస్తున్నాయి, రోజుల్లోనే మొత్తం కూడా బయటపడుతుంది. సోషల్ మీడియా కానీ మెయిన్ ఛానల్లో కానీ దాని వెనుక ఏమున్నది, ఏం సంగతి, ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకొని రిపోర్ట్ వచ్చినాక వాళ్ళే లీగల్ యాక్షన్ తీసుకోవాలని వాళ్ళని కోరడం జరిగింది.
సార్, మీ పార్టీలో కానీ ప్రభుత్వం కానీ ఏమైనా కుట్ర చేస్తారా? మీ మీద ఏమైనా ఆలోచన అట్లా సస్పెండ్ చేస్తారా?
లేలే, నా మీద కాదబ్బా, సీఎం మీద నువ్వు చేసినావు, నువ్వు కాదు.
నేను.
సీఎం గారు పోతున్నట్టు బండి నడుపుతున్నాడు, ఒక ఫోటో వేసి పెట్టిన ఐటమ్. సీఎం వల్ల ఓ మహిళ ఆఫీసర్ మొత్తం ఎప్పుడో సీఎం చూసిన మీరు మహిళా ఆఫీసర్ సీఎం గారు ఎప్పుడన్నా ఆఫీస్లో మీరు చూసినా ఏం ఐటమ్ అది? నేను మన
వచ్చినాయి.
అరే ఏదైనా
అప్పుడు ఇప్పుడు కూడా మంత్రుల మీద ఆరోపణలు వస్తున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయింది అనుకోవచ్చా? ఎందుకు?
మంత్రులైనా బాగా సీఎం గారి మీద ఏకంగా మీరు ఏదో మోటార్ సైకిల్ గీట్ సైకిల్ ఫోటో పెట్టేసిండ్రు. అయిపోయింది. దేవుడు ఉన్నాడు, దేవుడు తప్పు చేసిన శిక్షిస్తాడు. మీకేమైనా కావాలంటే మీరేమైనా మీకు ఇంకా కూడా కోపం తీరలే వెంకటరెడ్డి అనేవాడు ఉండొద్దంటే ఇంత విషం ఇచ్చి చంపండి మరి మీరు కూడా.